Hello hi friends, welcome back to our channel Guntur mirchi. ఈరోజు మనకి గుంటూరు మిర్చి యార్డ్ అరైవల్స్ వచ్చేసి 1,05,000 మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డ్కి అయితే ఈరోజు అయితే రావడం జరిగిందండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు చూసినట్లయితే మీకు ప్రతి దాని యొక్క రేటు వివరం అయితే అర్థమవుతుంది. కాబట్టి ముఖ్యంగా అందరూ గమనించుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, మనకి ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మనం ఇంకా ఎన్నో వీడియోస్ చేయడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి ఇది మా రిక్వెస్ట్ అండి. లైక్ చేసినట్లయితే వీడియో అయితే ఇంకొంతమందికి ఇది షేర్ అవుతుంది, అలాగే ఇంకొంతమంది చూస్తారు. అలాగే వీలైతే షేర్ చేయండి ఇంకొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్, అలాగే రైతులకి ఎవరైనా ఉంటే వారికి మిర్చి ఎవరి దగ్గర ఉంటే వారికైనా షేర్ చేయండి. మీకు ఉపయోగపడకపోయినా వారికైనా బహుశా ఉపయోగపడవచ్చు. కాబట్టి ఇది మా ప్రయత్నం అండి, రైతులకి ఎంతో ఉపయోగపడుతుందని ఈ గుంటూరు మిర్చి ఛానల్ అనేది క్రియేట్ చేయడం జరిగిందండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న ప్రతి ఒక్కరు మీకు ఎంత అవసరం అవుతుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇంకొంతమంది రైతులకైతే మీరైతే షేర్ చేయండి దయచేసి. సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే మార్కెట్లో అండి సేల్స్ టైట్గానే ఉందండి. డీలక్స్ మార్కెట్ టైట్గా ఉంది. అలాగే మీడియం బెస్ట్లు అలాగే లో క్వాలిటీస్ వచ్చేసి సేల్స్ అయితే స్లోగా ఉందండి. సేల్స్ వచ్చేసి medium quality low quality sales వచ్చేసి అయితే స్లోగా ఉంది. అలాగే ఈరోజు మనకి తేజ మిర్చి మార్కెట్ చూసుకున్నట్లయితే అండి, తేజ వచ్చేసి ఈరోజు 16,000 నుంచి 17,000, 18,000, 19,000, 20,000, 20,500 అయితే మార్కెట్ జరిగిందండి. మోస్ట్లీ సేల్స్ వచ్చేసి 18,000 నుంచి 20,000 జరిగిందండి. Super Teja, super quality, superior quality ఉంటే మాత్రం 20,500 నుంచి 21,000 అయితే మార్కెట్ అయితే ఈరోజు అయితే జరిగిందండి. డీడీ సీడ్ క్వాలిటీ అండి 13,000 నుంచి 15,000, 16,000, 16,500, 17,000 అయితే డీలక్స్ అయితే జరిగిందండి. సింజెంటా క్వాలిటీ అండి 12,000 నుంచి 13,000, 14,500, 15,000 అయితే డీలక్స్ అయితే 15,000 జరిగిందండి. అలాగే రోమిటో 6 చూసుకున్నట్లయితే 13,500 నుంచి 14,000, 15,000, 16,000, 16,500, 17,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 341 క్వాలిటీ అంటే దేశవాళీ వచ్చేసి 13,000 నుంచి 14,000, 15,000, 16,000, 17,000, 18,000, 18,500 నుంచి డీలక్స్ అయితే జరిగిందండి. ఇంక సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం 20,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. 341 క్వాలిటీ డీలక్స్ దేశవాళీ వచ్చేసి కొన్ని లాట్లు వచ్చేసి 20,500 నుంచి 21 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 341 భద్రాచలం అండి 15,000 నుంచి 16,000, 17,000, 18,000, 19,000, 19,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. కుబేరా క్వాలిటీ అండి, కుబేరా 273 క్వాలిటీ వచ్చేసి 11,000 నుంచి 12,000, 13,000, 14,000, 14,500 అయితే డీలక్స్ అయితే జరిగిందండి. నెంబర్ 5 క్వాలిటీ అండి 14,000 నుంచి 15,000, 16,000, 17,000, 18,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. సుపీరియర్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 19,000 నుంచి 20,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్లు స్పార్కులు అండి నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 13,000 నుంచి మార్కెట్ అయితే జరిగింది. 13,000 నుంచి 14,000, 15,000, 16,000, 17,000 అయితే సుపీరియర్ డీలక్స్ అయితే జరిగిందండి. షార్క్లు స్పార్క్లు సన్నం తేజ టైప్ వచ్చేసండి 17,000 నుంచి 18,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. బంగారం క్వాలిటీ అండి 13,000 నుంచి 14,000, 15,000, 16,000, 17,000, 17,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. క్లాసిక్ క్వాలిటీ అండి 18,000 నుంచి 13,000, 14,000. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 14,000, 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఆర్మోర్ క్వాలిటీ అండి 13,000 నుంచి 14,000, 15,000, 15,500 నుంచి జరిగిందండి. 16,000 అయితే సూపీరియర్ డీలక్స్ అయితే జరిగిందండి. 355 బ్యాడీకి వచ్చేసండి 13,000 నుంచి 14,000, 15,000, 16,000, 17,000, 18,000, 18,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 334 సూపర్ 10 అండి 15,000 నుంచి 16,000, 17,000, 18,000, 19,000, 20,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఎరుపు రకాలకు సంబంధించిన మిర్చి మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సీడ్ ఫటికి అండి తేజ తాలు సంబంధించిన మార్కెట్ అండి. సీడ్ ఫటికి వచ్చేసి 6,000 నుంచి 7,000, 8,000, 9,000, 10,000 అయితే జరిగిందండి. తేజ ఫటికి వచ్చేసి 11,500 నుంచి 13,000 వరకు అయితే మార్కెట్ జరిగింది. లాల్ కట్ వచ్చేసి మాత్రం 13,500 నుంచి 14,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. ఇది ఫ్రెండ్స్ మార్కెట్ అయితే ఈరోజు అయితే ఈ విధంగా ఉంది. ప్రతిరోజు మన ఛానల్లో మార్కెట్ అప్డేట్ తెలుసుకోవడానికి కొత్తగా చూస్తున్న వారు పాత వారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి డైలీ నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే ప్రతి ఒక్కరు మిర్చి ధరలు అనేది ఏ విధంగా ఉన్నాయి ఏంటి అయితే అందరికీ అర్థమవుతాయి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్ట్గా ఉంటుంది. Okay friends, bye.